హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మిల్లెట్స్ రొట్టెలండి. చాలా బాగుంటాయి ఈ రొట్టెలు అయితే, మంచి హెల్దీ రెసిపీ. ఈ రొట్టెలు మనం సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. నైట్ చపాతీ బదులు ఈ విధంగా కూడా అయితే రొట్టెలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఈ రోటి పచ్చళ్ళలో చాలా బాగుంటుంది ఈ రొట్టెలు అయితే. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇందులో సొరకాయ వేసి చేశాను. ఇంకా ఈ రొట్టెలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. సొరకాయ అయితే తీసుకున్నాను. మంచి లేతదండి, లేత సొరకాయ తీసుకోవాలి. పైన చెక్కు తీయకుండా తురుముకోవాలి, బాగా సన్నగా తురుముకోవాలి. చెక్కు ఉంటేనే బాగుంటుంది. అయితే ఇక్కడ చెక్కు ఉంచుకొని బాగా మెత్తగా అయితే తురుము పెట్టుకోవాలి. ఒక సొరకాయలా తురుముకోవాలి. ఇక్కడైతే మనం పిండ్లన్నీ తీసుకోవాలి. ఇక్కడ వచ్చి జొన్న పిండి, గోధుమ పిండి, రాగి పిండి, సజ్జ పిండి, బియ్య పిండి తీసుకున్నాను. ఈ ఐదు తీసుకున్నాను. ఒక్కొక్క కప్పు అయితే తీసుకోవాలి. అన్నీ అన్నీ సమానంగా. సొరకాయ అయితే ఒక బేషన్లో అయితే తురుముకున్నాం కదా. ఇంకా ఇందులో అయితే రాగి పిండి వేసుకోవాలి, జొన్న పిండి, గోధుమ పిండి, బియ్యం పిండి వేసుకోవాలి. ఇవన్నీ వే సజ్జ పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇందులోనే వేసుకోవాలండి, మనకు సరిపడా అంత అయితే ఈ పిండిలోనే వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒక గుప్పెడైతే వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఒక పది వరకే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇవన్నీ ఈ పిండిలో అయితే వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి రొట్టెలు. ఇంకా అయితే ఇందులో నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకొని ఈ పిండి అన్నీ కలిసేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు వేయని అవసరం లేదండి, మనకి సొరకాయ తురిమే సరిపోతుంది. ఇందులోనే వాటర్ ఉంటాయి కాబట్టి మనకు వాటర్ ఏం అవసరమే ఉండదు. ఇంకా ఈ ఎండలకు కూడా ఏం తినాలనిపించదు. ఇంకైతే ఇలాగైతే రొట్టెలు చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా ఇవన్నీ కూడా. ఇంకైతే అంతా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. పిండి అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకొని తను మనం తడుపుకొని పెట్టుకోవాలి, గట్టిగా పిండుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతిని కూడా ఒకసారి తడుపుకొని ఇదంతా అయితే బాగా ప్రెస్ చేసుకోవాలి. చిన్న చిన్న రొట్టెలుగా అయితే చేసుకోవాలి. చిన్న చిన్నవి చేసుకోవాలి. మన చపాతీ అంత మోయినవి అయితే చేసుకోవాలి. మరి పెద్దవేం అంత కనిపించవండి, కొంచెం చిన్న చిన్నవి అయితే చేసుకోవాలి రొట్టెలు. ఇంకా ఈ విధంగా అయితే రొట్టె చేసుకోవాలి.
ఇంకా పెద్దవి అనుకుంటే కాల్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని ఈ సైజులో చేసుకోవాలి రొట్టెలన్నీ. ఇంకైతే చపాతీ పెన్నెం పెట్టుకోవాలి ఇక్కడ. ఇంకా పొయ్యి వెలిగించుకొని ఒక పెన్నెం పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇంకా ఈ రొట్టె అయితే వేసుకోవాలి. అందులో పెన్నెం మీద అయితే వేసుకోవాలి. ఇంకా ఈ రొట్టె మీద అయితే ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటే త్వరగా కాలిపోతుంది రొట్టెలు అనేవి. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలి, సిమ్లో ఉంచుకుంటే ఈ రొట్టెలు అయితే కాలవు. ఇక్కడైతే ఇంకా రొట్టె అయితే కాలిపోయింది. మనం ఒకసారి తిప్పి వేసుకోవాలి. ఇంకా పైన అయితే ఆయిల్ వేయడం ఏం అవసరం లేదండి, ఈ ఆయిలే సరిపోతుంది. ప్లేట్ పెట్టుకుంటే త్వరగా కాలిపోతాయి రొట్టెలు అయితే. ఇంకా ఇక్కడైతే రొట్టె కాలిపోయిందండి. రెండు పక్కల అయితే రొట్టె అయితే కాలింది బాగా. ఈ విధంగా కాల్చుకోవాలి రొట్టెలన్నీ కూడా. అయితే చాలా బాగుంటాయండి రొట్టెలు అయితే. మనం అన్నీ కలిపి చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటాయి రొట్టెలు అయితే. ఇక్కడైతే కాలిపోయింది కదా, ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి రొట్టెని. ఇంకా అయితే నెక్స్ట్ అలాగనే ఇంకొక రొట్టె కూడా చేసుకోవాలి. పిండిని మరీ ఎక్కువగా తీసుకోవద్దండి, మీడియం సైజులో తీసుకోవాలి పిండిని. ఇంకా అన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి రొట్టెలన్నీ. మనం ఇలానే చిన్న చిన్నవైనా చేసుకొని ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, డీప్ ఫ్రై లాగైనా చేసుకోవచ్చు, బాగుంటాయి అలా కూడా రొట్టెలు. ఇంకా పిండి అయితే అంత అలానే చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే ఈ రొట్టె కూడా కాలిపోయిందండి. అంతే అండి, ఇంకా ఈ రొట్టెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి హెల్దీ కూడా. అంతే అండి. Thank you for watching. Bye.